ఈ గుడిలో ఇంతమంది జనం ఏం చేస్తున్నారో తెలుసా? అయితే వినండి. నెలలు కూడా నిండని నల్లపోచమ్మ పక్కనే ఉన్న ఉయ్యాలలో పడుకొని ఏడుస్తూ ఉంది.
అది శివయ్యకి చికాగ్గా ఉంది. ఆ సమయంలో పార్వతమ్మ షికారుకి వెళ్ళిందంట. అదేలేండి, ఉద్యానవనంలో ఎక్కడికో విహారయాత్రకి వెళ్ళిందంట. ఇక అప్పటికే నల్లపోచమ్మ అంటే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటారా? ఆమె పార్వతమ్మ కడుపున ఆయనకి తెలియకుండా పుట్టినందుకు, రెండోది ఆమె నల్లగా ఉన్నందుకు. అందుకని శివయ్య ఏం చేశారంటే ఆమెని గిరగిర గిరగిర తిప్పి విసిరేశాడు. ఆవిడ భూమి మీద ఏదో అడవిలో పడిపోయారు. సరే, అసలు ముందేం జరిగింది, వెనకేం జరిగింది, శివయ్యకి నల్లపోచమ్మ అంటే ఎందుకు కోపం, ఆ నల్లపోచమ్మ గురించి నేను మీకు ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను, ఇదంతా కూడా ఈ వీడియోలో వివరిస్తాను. అంతకంటే ముందు ఈ వీడియోలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నా వరకు అయితే నేను ఇదే మొదటిసారి చూస్తున్నాను ఇలాగా. ఇది తెలంగాణ పాత బస్తీలో నల్లపోచమ్మ గుడికి బోనాల రాకేష్ సారె సమర్పించడానికి వచ్చినప్పుడు వీధిలో నుంచి ఇలా ఆడుకుంటూ ఆడుకుంటూ గుడిలోకి రావడం, గుడిలోకి వచ్చిన తర్వాత గుడి చుట్టూ కూడా పాక్కుంటూ మోకాళ్ళ మీద అలా ప్రదక్షిణ చేసి అమ్మవారి పక్కన, అంటే అమ్మవారు వాలినట్టుగా పక్కన వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే ఆమె సమాధానం చెప్తూ ఉన్నారు. ఆమె అనాలో ఆయన అనాలో తెలియదండి, రాకేష్ అన్న అని అంటాను. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నెల రోజుల క్రితం పాత బస్తీలో మనకు అమ్మవారు గుడిలో అడుగు పెట్టారు, అమ్మ బంగారు పాదం మాకు కనిపించింది అని కొన్ని వీడియోలు వచ్చినాయి. అప్పుడు నేను కూడా వెళ్ళి చూశాను. గుడిలో అమ్మవారి విగ్రహం ఎంత సైజు ఉందో ఆ కాలు అంటే ఆ పాదం అచ్చు ఉంటుంది కదా, అది కూడా అంతే సైజు ఉండడంతో అక్కడ రంగం చెప్తారు కదా, అలాంటి ఆవిడ సుశీలమ్మ అంట. ఆమె అంటే ఆమె మాట అంటే అందరికీ చాలా గొప్ప అంట. అందుకని ఆవిడ మీదకి వచ్చిన అమ్మవారు అది నా పాదమే అని చెప్పడంతో గుడిలో వాళ్ళు, ఆ గుడి నిర్వహించే వాళ్ళు వీళ్ళందరూ కూడా అమ్మవారికి వెండి పాదాల ప్రతిష్ఠ చేయాలనుకున్నారు. అలానే ఈయనని కూడా పిలిచారంట. ఈయనకి ఈ విషయం తెలిసిన తర్వాత నేను ఆలయానికి వస్తానని నేను వెళ్ళిన ఒక 2 గంటలకు వచ్చారు. సరే, ఎలాగో వచ్చాం కదా, ఆయన కూడా చూసిపోదాం ఏం చేస్తారో అనేసి నేను ఉన్నాను. ఇలా వీడియో రికార్డ్ చేశాను. నేను అనుకున్నాను నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటానేమో అని, కానీ అక్కడ వచ్చిన వాళ్ళందరూ మరి ఆ రాకేష్ అన్న వాళ్ళో లేదంటే ఇంకెవరో తెలీదు, ఇలా ఇవన్నీ వీడియోలు తీస్తూనే ఉన్నారు. ఇక నేను కూడా ఆగేదేలే అన్నట్లు వాళ్ళతో పాటుగా తీసుకొని మీకు చూపిస్తున్నాను. అదే ఉంది, ఏదో తీసేసింది అప్లోడ్ చేసింది అని మీకు అనిపించవచ్చు. బట్ అల్లు అర్జున్కి అక్కడ మోత ఎలా ఉండిందో, ఆ చుట్టూ ఆ రేవతి అనే ఆవిడ ఇలా అయినారు కదా, అలాంటి సీన్ ఇక్కడ కూడా రిపీట్ అయింది. అంటే ఎంత పిండికి అంత రొట్టె అన్నట్లు ఎంత ఫేమస్ అయితే అంత ఉన్నారు. ఈయనని చూడ్డానికి అమ్మో ఒకరి మీద ఒకరు పడిపోవడం, తొక్కేయడం, నలిపేయడం. ఇక్కడ రోడ్లో ఇలా ఉంది కానీ గుడిలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇరుకు ప్లేస్లో ఆవిడ్ని చూడ్డానికని ఒకరి మీద ఒకరు పడిపోయి నెట్టేసి నాకు మనుషులకి ఇంక బుద్ధి రాదబ్బా అనిపించేసింది. సర్లేండి, మాట్లాడడం మొదలు పెడితే క్లాస్ పీకినట్లు ఉంటుంది, అందుకని నేను మాట్లాడట్లేదు. ఇక్కడ బోనాల రాకేష్ గారు ఏం చేస్తున్నారో చూస్తూ నల్లపోచమ్మ చరిత్ర నేను చెప్తూ ఉంటాను. చివరిగా దాని వివరణ కొంచెం ఇద్దాం అనుకుంటున్నాను, అందుకే ముందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా ఈ నల్లపోచమ్మ చరిత్ర చెప్పడానికి గల కారణం కూడా ఇక్కడ రాకేష్ అన్న అన్నాను కదా, ఈయన అమ్మవారి పక్కన కూర్చున్నాడు కదా లోపల గుడిలోకి వెళ్ళాక. అప్పుడు ఏమన్నారంటే, నేను నల్లగా ఉన్నానని నా తండ్రి అయిన శివయ్య నన్ను వదిలేశాడు, ఇలా ఒక మాట అన్నారు. రెండో మాటగా, మీకేమి ఉన్నాయిరా కష్టాలు, ఆడవాళ్లకే కదా కష్టాలు, ఆ ఆడవాళ్ల కష్టాలు తీర్చడానికే నేను వచ్చాను అని అన్నారు. ఆడవాళ్ళకే ఉన్నాయా కష్టాలు, మగవాళ్ళకి లేవా? లేకపోతే ఎందుకు మందుకు బానిసైపోతున్నారు, ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు మగవాళ్ళు కూడా? ఇలాంటివన్నీ నాకు ఆలోచన వచ్చాయి. సో వాటినే ఇప్పుడు మీకు చెప్తాను. సో ఎవరైనా ఈ 4 నిమిషాల వీడియోని చూసుంటే ఇక మీద కూడా చూడండి, బాగుంటుంది. ఏంటంటే, ఒకరోజు కైలాసంలో అమ్మ అయ్య శివయ్య పార్వతమ్మ కూర్చొని ఉన్నప్పుడు పార్వతమ్మ అడుగుతుంది, ఏమండి నాకు పిల్లలు కావాలి అని. అప్పుడు శివయ్య అంటాడు, పిచ్చిదానివా పార్వతి, ఈ సమస్త జీవరాశులు మన పిల్లలే కదా, మళ్ళీ కొత్తగా పిల్లలు కావాలనే వెర్రి ఆలోచన ఏంటి నీకు అని అడుగుతారు. కానీ ఎందుకో పార్వతమ్మకి మాత్రం ఆహా నాకు పిల్లలు కావాలి, నా సొంతంగా నేను నా కడుపున కానీ వాళ్ళని లాలించాలి అని చెప్తారనమాట. అప్పుడు శివయ్య కాసేపు ఆలోచించి, సరే అలానే నీ కోరిక నెరవేర్చాలంటే నా మనసు కరిగించు, దానికి నువ్వేం చేస్తావంటే పురుగు ముట్టని పువ్వు, చీడ పట్టని ఆకు, ఎంగిలి కానీ నీళ్లు, ఇవి నాకు కానీ తీసుకొచ్చావనుకో, దాంతో పూజ చేసావనుకో, తప్పకుండా నువ్వు కోరిన కోరిక తీరుస్తాను అంటారు శివయ్య.
ఓసోస్ ఇంతేనా, ఇవైతే నేను వెంటనే తీసుకొచ్చేస్తాను అని అమ్మవారు భూలోకానికి బయలుదేరుతారు. ఇక్కడికి అమ్మవారు వచ్చే లోపలే శివయ్య గంగమ్మ దగ్గరికి వెళ్ళి, గంగా గంగా మీ అక్క నన్ను పిల్లలు కావాలి అని అడిగింది, అప్పుడు నేను ఎంగిలి కాని నీళ్లు తీసుకునిరా నా అభిషేకానికి అని చెప్పాను, సరే అని బయలుదేరింది అని చెప్తాడు.
గంగమ్మ సంతోషపడి, మా అక్కకి పిల్లలు కలిగితే నాకు కలిగినట్టే కదా, ఎంత సంతోషకరమైన వార్త చెప్పారు స్వామి అంటది. వెంటనే శివయ్య, ఎంత పిచ్చిదానివి గంగా నువ్వు, మనకు పెళ్ళైన మొదట్లో ఆ పార్వతి ఏమనింది నిన్ను? నీ దగ్గర చేపల కంపనింది, నువ్వు బెస్తదానివనింది, నిన్ను చాలా చిన్న చూపు చూసింది. అలాంటి పార్వతికి పిల్లలు కలుగుతారంటే నువ్వు సంతోషపడతావా అని అంటారు. ఇలా ఎన్నో మాటలు చెప్పగా గంగమ్మ మనసు విరిగిపోతుంది. అది గమనించిన శివయ్య, చూడు గంగా, నువ్వేం చేస్తావంటే నీ నీళ్ళన్నీ కూడా ఆవిరి చేసేసాయి, ఎక్కడ నీళ్లు దొరకకుండా చేసేసాయి, ఆ పార్వతికి ఒక్క చుక్క నీరు దొరకకూడదు అంటారు. ఇక దాంతో గంగమ్మ అలానే అని ఎక్కడా కనిపించకుండా మాయమైపోతుంది. నీళ్ల కోసం వెతుక్కుంటూ వచ్చిన పార్వతమ్మకి ఎక్కడా నీళ్లు కనబడకపోవడంతో చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఏం చేస్తుంది, వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇదేంటి నీళ్లే కనిపించట్లేదని ఇక భూలోకం మొత్తం తిరుగుతూ ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న చెరువులు, బావులు అలాంటి వాటిల్లో నీళ్లు కనిపిస్తే అమ్మయ్య నీళ్లు దొరికాయని అమ్మవారు ఆ దగ్గర దాకా వెళ్తారు. తీరా ముంచుకోబోతే అందులో ఏదో కప్ప ఎగిరి పడ్డమో, చేపలు తిరగడమో ఇలా ఉంటాయి. అయ్యో ఎంగిలైపోయిన నీళ్లు ఎలా నేను చేయడం, వీటితో స్వామివారికి అభిషేకం అనుకొని వాటిని అక్కడే పడేసి మళ్ళీ ఎంగిలి కాని నీళ్ల కోసం తిరుగుతూ ఉంటారు. సరే నీళ్ళు ఎలాగూ కనిపించలేదు, పోనీ పువ్వులైనా వెతుకుదాం అనుకొని ఎక్కడ పువ్వులు కనిపిస్తే అక్కడికి వెళ్ళి కోసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తీరా కోసిన తర్వాత అందులో నుంచి చిన్న చిన్న పురుగులు, తేనెటీగలు బయటకు వస్తూ ఉంటాయి. అయ్యో ఇవన్నీ కూడా పురుగు ముట్టిన పువ్వులే, ఇప్పుడు నేను స్వామివారికి ఏ పువ్వు పెట్టి అభిషేకం చేయాలి అని అమ్మకి ఏడుపు వచ్చేస్తుంది. అలా ఎన్ని రోజులు భూలోకంలో తిరిగిందో తెలీదు, ఎన్ని పూలని కోసిందో, ఎన్ని నీళ్లుని చూసిందో, కానీ ఎక్కడా కూడా మంచి నీళ్లు కానీ మంచి పువ్వులు కానీ అమ్మకి కనపడలా. పోనీ చీడ పట్టని ఆకులు చూద్దామా అని అంటే ప్రతిదానికి చీడే. అలా ఎక్కడా పువ్వులు, నీళ్లు, ఆకులు దొరకకపోయేసరికి అమ్మవారికి విసుగొచ్చి ఇక నేను వాటిని సంపాదించలేను, అవి లేకుండా కైలాసం పోను, కనుక నేను ఇక్కడే ఆత్మార్పణం చేసేసుకుంటాను అని డిసైడ్ అయిపోయి ఏడ్చి ఏడ్చి నిద్రపోతారు. నిద్రపోయి లేచాక ఆత్మార్పణం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది గమనించిన శివయ్య కైలాసం నుంచి జంగమయ్య వేషం వేసుకొచ్చి పార్వతమ్మతో మాట్లాడతారు. ఎవరమ్మా నువ్వు, ఏం చేస్తున్నావు, అది ఇది అని. అప్పుడు జరిగిన విషయమంతా చెప్పి, పురుగు ముట్టని పువ్వు, ఎంగిలిగాని నీళ్లు, చీడ పట్టని ఆకు ఇవి నాకు కావాలి, అవి ఇస్తే మా ఆయన నాకు సంతానాన్ని ప్రసాదిస్తానన్నారు, కానీ నేను వాటిని పొందలేకపోయాను కాబట్టి ఆత్మార్పణం చేసుకుంటాను అని చెప్పి, ఇంతకీ నువ్వెవరు, ఈ అడవిలో మీరేం చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు శివయ్య, అది జంగమయ్య, నా పేరు శివజంగమయ్య, నేను శివయ్య ఎవరికైతే సంతానాన్ని ప్రసాదించాలి అనుకుంటారో ఆ సంతాన ఫలాన్ని నాకిస్తే నేను వాళ్ళ గర్భంలో వేస్తాను, అది నా పని అని చెప్తాడు.
అది చెప్పి ఆగిపోకుండా శివయ్యకి చేసే అభిషేకం అది నాకు కూడా చేస్తే నేను కూడా మీకు సంతాన ఫలాన్ని ఇస్తాను అంటారు. వెంటనే పార్వతమ్మ ఆహా ఇదేదో మంచిగా ఉంది, అటు శివయ్య ఇచ్చే ఇది తీసుకోవచ్చు సంతానం, ఇటు ఈయన నుంచి సంతానం తీసుకోవచ్చు, ఎంత బాగుందో కదా అనుకుని సరే కానీ ఆ పూజ చేయాలి అలా అభిషేకం చేయాలి అంటే ఎంగిలి కాని నీళ్లు ఎక్కడ దొరుకుతాయి నాకు తెలీదు అంటారు. సరే నువ్వు పోయి ఆ నాగగుండంలో శివనాగగుండంలో స్నానం చేసిరా, నేను మీకు సంతాన ఫలాన్ని ఇస్తాను అంటారు శివజంగమయ్య. అనేసి అమ్మ గుండంలో స్నానం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈయన కైలాసం పోయి చౌడాలమ్మని పిలుస్తారు. అప్పుడు ఆ చౌడాలమ్మ నమస్కరించి నిల్చుంటే నువ్వు నా బిడ్డగా జన్మించాలి, అది పార్వతమ్మ కడుపులో అని అంటారు. సరే స్వామి, అయితే నాదొక చిన్న కోరిక, మీరు అమ్మ కడుపులో వేసి నన్ను మర్చిపోవాలి, మీరు నన్ను మర్చిపోవాలి, ఆ వేసిన సంగతే మర్చిపోవాలి అని కోరుకుంటుంది. మరి అలా ఎందుకు కోరుకున్నారు? సరే అంటారు శివయ్య. ఇక ఆమె ప్రాణాన్నంతా కూడా ఒక పండులో పెట్టి అది శివజంగమయ్యగా వేషం మార్చుకొని తీసుకొచ్చి పార్వతమ్మకి ఇస్తారు. ఆ ఫలం పార్వతమ్మ తింటుంది. దాంతో ఆమెకి కడుపు పంట పండుతుంది. అలా కడుపు పంట పండే ముందు, ఆ ఫలం ఇచ్చే ముందు ఎంగిలిగాని నీళ్లున్నాయి కదా, అవి ఏంటి అని పార్వతమ్మ అడిగినప్పుడు, ఓ పిచ్చి పార్వతమ్మ, ఎంగిలిగాని నీళ్లు అంటే కొబ్బరి నీళ్లు, పురుగు ముట్టని పువ్వు అంటే కొబ్బరి పువ్వు, ఇక చీడ పట్టని ఆకు అంటావా మైసాచి ఆకు, అవి తీసుకురా అమ్మా అంటారు. అలా ఆమె తీసుకొస్తుంది, ఆయనకి అభిషేకం చేస్తుంది శివజంగమయ్యకి. ఆయన ఆ ఫలాన్ని ఇస్తాడు, అది అమ్మ తింటుంది, గర్భం వస్తుంది. అలానే ఈయన చెప్పాడు కదా ఆల్రెడీ, ఆ కొబ్బరి నీళ్లు, కొబ్బరి పువ్వు, మైసాచి ఆకులు ఇవి తీసుకొని కైలాసానికి వెళుతుంది, స్వామివారికి పూజ చేస్తుంది. అప్పుడు స్వామివారు అమ్మవారికి కడుపు వచ్చిన సంగతి గమనించి, ఇంతకంటే ముందు ఇంకొక విషయం, అక్కడ ఆ ఫలం ఇస్తాడు కదా, ఇచ్చేసి నేను ఇవ్వలేదు అని నాలుక మీద రాసేసుకుంటారట. అంటే మర్చిపోయారు, నేనే జంగమయ్యగా వెళ్ళాను, నేనే నా పార్వతికి ఆ గర్భ ఫలాన్ని ఇచ్చాను అన్నది ఈయన మర్చిపోయి ఈ కడుపుకి కారణం ఎవరు అని పార్వతమ్మని అనుమానిస్తారట. ఆ అనుమానంతోనే ఆయన ఏం చేస్తారంటే కట్టెలు పేర్పించి అక్కడ కాల్చేయడానికి చూస్తారు. అప్పుడు పార్వతమ్మ నేనే తప్పు చేయలేదని చాలా ఏడుస్తుంది. ఏడ్చినా పట్టించుకోకుండా విసుక్కుంటా కోపంగా ఉంటారు శివయ్య. ఇక దాంతో అమ్మవారిని ఆ మంటల్లో దూకేమంటారు, దూకేస్తుంది. మంటల్లోనే పాతాళానికి వెళ్ళిపోయి అక్కడ ఒక పాపని కంటుంది. అలా ఆ అగ్నికి నిప్పుకి పుట్టడం వలన బాగా నల్లగా అయిపోయి పుట్టిందనుకుంటాను. అలా నల్ల పోచమ్మ పుడుతుంది. పాతాళంలో అమ్మ కూతురు సంతోషంగానే ఉంటారు. ఇక ఇక్కడ అయ్యవారేమో చూసారా తప్పు చేసింది అందుకే చనిపోయింది అనుకుంటూ కోపంగా ఉంటారు. ఆ కోపంలోనే చచ్చిపోయింది కదా, ఇక పిండం పెట్టడానికి గంగ దగ్గరికి వెళదామని చెప్పి బ్రహ్మ విష్ణుతో కలిసి గంగమ్మ దగ్గరికి వస్తే అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆయనకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తే నేను భరించలేకపోతున్నాను బ్రహ్మ విష్ణు అని చెప్తే వాళ్ళేమంటారు, శివయ్య మీరు చేసింది తప్పు, అమ్మవారు ప్రాణాలతో ఉంటే నేను ఆమెని ఏలుకుంటాను అని చెప్పండి, తప్పకుండా మీకు ఇవి తగ్గిపోతాయి అంటారు. సరే అలానే అని ఆయన అంటారు. వెంటనే నొప్పులు తగ్గిపోతాయి. సరే వెనక్కి కైలాసానికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత చిన్న పాప ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు చూసారా బ్రహ్మ, ఆ పాప చచ్చిపోయి ప్రేతాత్మగా నాకు నా భార్య పాప ఏడిపిస్తున్నారు అంటారు. కాదు, ఆమె నిజంగానే ఉంటుందన్నమాట. ఆమె శక్తితో అలా తండ్రికి వినిపిస్తూ ఉంటుంది. అట్లా జరుగుండదు శివయ్య, మీరు ఆలోచించండి అని అంటే ఇంకేముంటారులే అన్నట్లుగా శివయ్య లైట్ తీసుకుంటారు. అప్పుడు ఆయనకి అమ్మవారి బొబ్బలు వస్తాయి. ఇదేంటిది ఇలా వచ్చినాయని ఆయనే షాక్ అయిపోతారు. అప్పుడు ఈ నల్లపోచమ్మ అమ్మవారు పార్వతీ అమ్మ బ్రతికే ఉన్నారు, వాళ్ళని ఏలుకుంటానని మనస్ఫూర్తిగా చెప్పండి అంటే అప్పుడు శివయ్య సరే అంటే ఇక వెంటనే ఈ నల్లపోచమ్మతో పార్వతీ అమ్మ ప్రత్యక్షమవుతారు. అలా వాళ్ళిద్దరూ కైలాసంలో ఆ పాపకి బారసాల చేసి సంతోషంగానే ఉంటుంది పార్వతమ్మ. కానీ ఈయనకి నచ్చదు నల్లగుంది అని. అందుకని అమ్మవారి లేని సమయం చూసుకొని ఆ పాప ఏడుస్తుంటే గిరిగిరా తిప్పి పడేస్తాడు. ఆవిడ ఇక అడవిలో పడిపోవడం, అడవిలోనే పెరగడం, ఆ పక్కనే ఉన్న ఊరి వాళ్ళు ఆమెకి చీరా సారే సమర్పించి ఊర్లోకి రమ్మని పిలవడం, లేదు నేను రాను అనడం. అప్పుడు కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత ఒకరోజు ఆ గ్రామంలో తిరుగుతూ ఉంటే రాత్రిపూట ఎవరో దెయ్యం అనుకొని లేదా ఆడపిల్లని ఏడిపిస్తే ఆమెకి చాలా కోపం వచ్చేసి పక్క రోజు ఆ గ్రామస్తులందరికీ కూడా అమ్మవారు వస్తుందన్నమాట, బొబ్బలు పొక్కులు. అయితే ఆ ఊర్లో ఉండే ఒక కోమటవ్వ తన మనవడికి అలాగ రాకూడదు అని చెప్పేసి చాపలో చుట్టుకొని ఎవరికీ కనిపించకుండా అడవి దాటి వేరే ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటారు. అప్పుడు అడవిలో ఒక ముసలవ్వ కనిపించి ఎక్కడికి పోతున్నావు, ఒక పువ్వాకు చుట్టిచ్చిపో అని అడుగుతారు. సరే ఆమె దగ్గర ఉన్నది ఇచ్చేసి వెళ్ళిపోబోతుంటే మళ్ళీ అడుగుతుంది, ఏమని, నాకు తల్లో దురదగా ఉంది, నీ తల్లి లాంటి దాన్ని కాస్త పేలు చూసిపో అని. తీరా చూద్దామని కూర్చున్న తర్వాత ఆమె తలలో కళ్ళు కనిపిస్తాయి. ఇన్ని వేల కళ్ళు కప్పి నువ్వు ఎక్కడికి పోతావు అని అడుగుతారు అమ్మవారు. సో ఇది నల్లపోచమ్మ విషయం. అయితే ఆ తర్వాత మళ్ళీ కైలాసంలో నల్లపోచమ్మని పడేస్తే పార్వతమ్మ ఊరుకుంటుంది, ఊరుకోదు కదా. అందుకని ఎర్రపోచమ్మని పోచమ్మ రూపంలోనే ఎర్రగా ఉన్న మరొక బాలికని సృష్టించి ఆ ఉయ్యాల్లో పడుకోబెడతారు. నిజమేనేమో ఎర్రగా మారిపోయిందేమో అని శివుడు చెప్పిన మాటలు నమ్మి పార్వతమ్మ కూడా తన బిడ్డే అనుకుని పెంచుతూ ఉంటుంది. ఇలా ఒక 20 ఏళ్ళు మరి ఎప్పుడో ఆ పాప పెద్దయిపోయి పెళ్ళి ఈడుకొస్తుందనమాట. అప్పుడు శివయ్య భూలోకంలోనే దేవగిరిలో ఉన్న దేశపతి రాజుకి తన కూతుర్ని ఎర్రపోచమ్మని ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటారు. ఆ విషయమే ఏదో ముంత ఇస్తారంట కదా, దాన్ని చాకలి మల్లయ్యకిచ్చి, మల్లయ్యో ఎవరో ఆ పేరు గుర్తులేదు, ఆయనకిచ్చి పంపిస్తే ఆ అడవిలో నల్లపోచమ్మ గమనించి నా తండ్రి ఇలా చేయాలనుకుంటున్నారు, నేనున్న సంగతి ఆయనకి తెలియచేయాలని అతన్ని చంపి మళ్ళీ బ్రతికించడం జరుగుతుందంట.
సో ఈ విషయం శివయ్యకి చెప్పి అక్కడ నల్లపోచమ్మని ఒకరున్నారు, ఆవిడ అడ్డుకున్నారు, నేను ఇంకా వెళ్ళను, నేను చెప్పను, మీరే వెళ్ళి చెప్పుకోండి అంటే శివయ్య ఎవరు ఆమె అని చూడ్డానికి వచ్చారు. అప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా కూడా కలిసిపోతుంది. ఇది కథ. ఇదంతా కూడా నేను చిన్నప్పుడు టెలిఫిల్మ్ అని చెప్పేసి నల్లపోచమ్మ జీవిత చరిత్రలో చూశాను. అయితే అది ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాను, నాకెందుకు గుర్తొచ్చింది అని అంటే, ఇక్కడ ఈవిడ చెప్తున్నారు కదా, ఈమె ఆ నల్లపోచమ్మేనట. ఆ నల్లపోచమ్మ గుడిలోనే మనం ఉన్నాం. సో అందుకని ఒకసారి చెప్పాను. ఈవిడ ఏమంటారు అంటే నల్లపోచమ్మే. ఇప్పుడు మనకు అక్కడ రాకేష్ అన్న అనే ఒకరు కనిపిస్తున్నా మైక్లో మాట్లాడేది మాత్రం నల్లపోచమ్మ. ఆమంతా ఈ కథ చెప్పింది. అంతా కథ కాదు, శివుడు నేను నల్లగా ఉన్నానని నన్ను వదిలేశాడు అని. రెండోది, నువ్వెందుకమ్మా గుడిలో నుంచి అడుగు బయట పెట్టావు అని అడిగితే, ఆడపిల్లలకి రక్షణ లేదు కదా, అందుకని నేను బయటకు వచ్చినాను, మళ్ళీ నేను గుడిలోనే ఉన్నాను అని చెప్పారు. అమ్మవారు ఉంటే నాకేం అభ్యంతరం లేదు, నేను అమ్మవారిని పూజిస్తాను, నమ్ముతాను దేవుడు అనే కాన్సెప్ట్ని. కానీ అమ్మవారు ఒకరి మీదకే వస్తారు, ఆడపిల్లలకే కష్టాలున్నాయని చెప్తారు, లోకల్గా జరిగే విషయాలే మాట్లాడతారు, ఇంటర్నేషనల్గా ప్రపంచంలో ఏం జరుగుతుంది ఇవేవి ఆవిడికి తెలియవు. ఇలాంటివంటే మాత్రం నేను నమ్మను. అలానే అమ్మవారు పిచ్చి చేష్టలు చేస్తారు, గెంతుతారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు అన్నా కూడా నాకు నమ్మబుద్ధి కాదు. అది నా పర్సనల్ ఒపీనియన్. అలానే మరొక ఆలోచన ఏంటంటే, చాలా సంవత్సరాల క్రితం ఎక్కువగా చెట్లు అడవులే ఉండేవి కాబట్టి అక్కడ ఉండే ప్రజలకి ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా కూడా కరోనా అమ్మ అని ఒక గుడి కట్టి పూజించారంట ఎక్కడో ఎక్కడో అంటే వేరే దేశంలో కాదు, మన దేశంలోనే. అలా చదువు లేనప్పుడు, దాని కారణం తెలియనప్పుడు అమ్మవారు అమ్మవారు అని భయపడి సో ఇలాంటి కథలు అల్లుకొని అక్కడుండే వాళ్ళకి ఏదైనా బోనాలు పెట్టుకొని అంబళ్ళు పోసుకొని ఏదో ఒకటి అలా చేసుంటే ఆ ఆచారాన్ని కూడా నేను తప్పనను. కానీ చదువుకుని ఈరోజు ఇలా ఆలోచించగలిగే బుర్రతో, అంటే ఆ జబ్బేంటి, దానికి కారణం ఏంటి, దానికి క్యూర్ ఏంటి, ఇలాంటివి తెలుసుకున్న తర్వాత కూడా అమ్మవారిని ఏదైనా చర్మ వ్యాధి వస్తే అమ్మవారి మీద తోసేయడం, అలానే శివుడికి నల్లగా ఉన్న బిడ్డ నచ్చలేదు అని చెప్పడం, ఇలాంటివన్నీ ఎంతవరకు సబబు? అలానే ఈ నల్లపోచమ్మ చరిత్ర అయినా లేదా వేరే గ్రామ దేవతల ఉనికి అయినా మన వేరే గ్రంథాలలో పురాణాలలో ఉందా, లేదంటే ఇవి మధ్యలో మనం కల్పించుకున్నవేనా, లేదా మన భయం వలన ఈ దేవతల్ని సృష్టించుకున్నామా, పూజిస్తున్నామా, ఇలాంటివన్నీ కూడా రాను రాను మనుషులు ఆలోచించుకోవాలి. గుడులు కట్టుకోవడం, అమ్మని పూజించడం ఇదేం తప్పు కాదు, కానీ దాని వెనుక చెప్పుకునే కథ తప్పుగా చెప్పడం వలన రేపొక రోజు పరాయి మతాల వాళ్ళు ఛీ శివుడికి కూతురే నచ్చలేదట, అలాంటి వాడు ఒక తండ్రా అన్నాడు అనుకోండి, లేదా పెళ్ళాన్నే అనుమానించిన మొగుడు ఆ శివుడు అని చెప్పాడు అనుకోండి, మనం దానికి వ్యతిరేకంగా ఏదైనా సాక్ష్యం చూపించగలమా ఈ కథ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే?
ఇలాంటి మన లోపాల వలన, మనం సృష్టించిన లోపాల వలన అసలైన వేదానికి, అసలైన ఆచారానికి, సదాచారానికి, ధర్మానికి నష్టం కలుగుతుంది. అలా కలగకూడదు అని నేను ఈ మాట చెప్పాను తప్ప ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కానీ, దేవుళ్ళు లేరు అని అనడానికి కానీ, లేదా హిందూ ధర్మాన్ని తక్కువ చేసి చెప్పడానికి కానీ కానే కాదు. హిందువులు వాళ్ళకి తెలిసి తెలియక లేదా వాళ్ళ అతి భక్తితోనో అజ్ఞానంతోనో చిన్న చిన్న తప్పులు, లోపాలు ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తూ ఉంటే అవి పరాయి మతాల వాళ్ళకి ఆయుధాలుగా తయారవుతాయి. దాంతో వాళ్ళు హిందూ జనాన్నే మత మార్పిడికి గురి చేసి హిందుత్వంలో ఉన్న ఎన్నో గొప్ప విషయాలని నాశనం చేసేస్తారు. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాను. కేవలం తెలంగాణలో ఒక రాకేష్ అన్ననో ఈ విషయాలు చెప్పట్లా, ఆంధ్రాలో అయినా తెలంగాణలో అయినా ప్రతి దగ్గర గ్రామదేవత పూనకాలని, వాళ్ళ మీదకే దేవుళ్ళు వచ్చి ఊగిపోతున్నారని చాలామంది మనుషులు చెబుతూ ఉంటారు. అలానే ఊగుతూ ఆడుతూ ఉంటారు. వాళ్ళని మనం గొప్పగా చూస్తూ ఉంటాం. అది ఎంతవరకు సబబు? దేవతలు దేవుళ్ళు వాళ్ళ మీదకి ఎందుకు వచ్చి వాలుతారు? వాళ్ళకి ఎందుకంత బాధ? ఎవరి కల్లో అయినా కనిపించి చెప్తే సరిపోదా? లేదా ఒకేసారి అందరి కల్లో చెప్పే అంత ఇది లేదా? లేదా ఇలా చెప్తున్న ప్రతి ఒక్కరూ పుణ్యపురుషులు? లేకుంటే జనానికి ఫేమస్ అవ్వడం చాలా ఇష్టం, అది ఒక రకంగా కాకపోతే ఇంకొక రకంగా, అందుకని ఇలాంటివి ఏమన్నా చేస్తూ ఉంటారా? లేదా చదువురాని మన పూర్వీకులు ఎలా అయితే ఆలోచించారో, చదువుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, జ్ఞానవంతులం అవుతున్నాము అనుకున్న మనం కూడా వాళ్ళలాగే ఉంటున్నామా? ఇది సింపుల్గా తీసుకొని వదిలేసే విషయం కాదు. ఎందుకంటే దేవుడితో, ధర్మానితో, హిందుత్వంతో లింక్ అయింది కాబట్టి తప్పకుండా ఈ విషయం మీద కూడా ప్రజలు ఆలోచించాలి.